వారు కూడా రఘువర్మ గారికి ప్రచారం చేస్తూ పోస్ట్ చేసినటువంటి ట్విట్టర్ అకౌంట్ ఇది. ఫిబ్రవరి 22వ తారీఖున వారి నియోజకవర్గం పాయకరావుపేటలో చేసినటువంటి ప్రచారం. ఇందులో ఎక్కడ శ్రీనివాస నాయుడు గారి పేరు నాకైతే కనబడలేదు. ఇది సీనియర్ నాయకులు మాజీ మంత్రి వర్యులు గంటా శ్రీనివాసరావు గారి తాలూకా ట్విట్టర్ అకౌంట్. వారు కూడా వారి తరఫున ఇది ఏకంగా ఎక్కడ ఇది ఎన్నికల రోజు పోలింగ్ బూత్ దగ్గర కూర్చొని ఓటర్ స్లిప్పులు రాస్తున్నటువంటి ఫోటో ఇది. రఘువరం గారిని బలపరుస్తూ వారి తాలూకా టెంట్స్ దగ్గర కూర్చొని సీనియర్ నాయకులు గంటా శ్రీనివాసరావు గారు రాస్తున్నటువంటి ఓటర్ స్లిప్పులు పరిశీలిస్తున్నటువంటి గంటా శ్రీనివాసరావు గారు. ఇది అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షుడు తాతయ్య బాబు గారు రఘువరం గారిని గెలిపించమని చెప్పి ఇచ్చినటువంటి పత్రికా సమావేశం. ఇది రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస గారు, స్థానిక ఎంపీ, స్థానిక ఎమ్మెల్యే రామకృష్ణ బాబు గారు, ఎమ్మెల్సీ చిరంజీవిరావు గారు, మిగిలినటువంటి కొంతమంది నాయకులు అందరూ కూడా కలిసి రఘువర్మకు కూటమి మద్దతు అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో, బహుశా మీరందరూ కూడా వెళ్ళుంటారు, రఘువర్మ గారికి కూటమి మద్దతు అని చెప్పి ఇచ్చినటువంటి పత్రికా సమావేశం, దానికి సంబంధించినటువంటి క్లిప్పింగ్స్. ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీకి సంబంధించి పోలిట్ బ్యూరో సభ్యులు అశోక్ గజపతి రాజు గారు పెట్టినటువంటి ఒక సమావేశం. ఇది ఏకంగా కూటమి చెందినటువంటి నాయకులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళందరూ కలిసి ఇచ్చినటువంటి ఒక పత్రికా ప్రకటన, యాడ్ అడ్వర్టైజ్మెంట్. దీంట్లో బహుశా నాకు తెలిసి బీజేపీ ఇందులో ఇన్వాల్వ్ అయినట్లేదు. తెలుగుదేశం పార్టీ, జనసేన రెండు రాజకీయ పార్టీలు కలిపి ఇచ్చినటువంటి ఒక పత్రికా ప్రకటన. మరి ఇవన్నీ పక్కన పెడితే నిన్న అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ అసలు మాకు మా అభ్యర్థి గెలిచేశాడు, శ్రీనివాసులు నాయుడు గారే మా క్యాండిడేట్ అని చెప్పి ఆయన చెప్తే, నిన్న కొంతమంది మన పత్రికా మిత్రులు శ్రీనివాసులు నాయుడు గారిని అడిగారు.